నమస్తే శ్రీ ఆయన మహా మనకి ఖగోళంలో ప్రతిసారి అనుకుంటూనే ఉంటాం కదా మనకి మరి సెప్టెంబర్ నెల వచ్చేస్తుంది కదా మరి ఖగోళంలో ఏ వింతలు జరుగుతున్నాయి ఏ గ్రహాలు మనల్ని అనుగ్రహించడానికి వస్తున్నాయి అనేది తెలుసుకోవాలంటే గనక సెప్టెంబర్ లో మంచి మంచి రాజయోగాలతో పాటు ఆ పవర్ఫుల్ గ్రహాలు మనకి సంయోగం చెందుతున్నాయి అనమాట సెప్టెంబరు అక్టోబరు ఇలాగా ముందు సెప్టెంబరు గురించి చెప్పుకుందాం తర్వాత అక్టోబరు అక్టోబర్లో కూడా మనకి విశేషమైన గ్రహాలు పవర్ఫుల్ గ్రహాలు సంయోగం చెందడం వల్ల ఇన్నాళ్ళు పడ్డ కష్టాలు కానీ బాధలు కానీ ఆర్థిక పరంగా కానీ ఇంకా ఏ పరంగా కానీ ప్రజలు కష్టపడి ఉంటే కనుక కష్టపడుతూ ఉంటే కనుక ఈ యొక్క గ్రహాల సంయోగంలో మనం ఎప్పుడు యోగాల గురించే కదా మాట్లాడుకునేది ఈ యోగాలలో మంచి ఆరు రాశుల వాళ్ళకి విశేషంగా కలిసి వచ్చేలాగా ధన విషయంలోను ఉద్యోగ విషయంలోను తర్వాత అదృష్ట విషయంలోను మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు అయితే ఈ ఫలితాలు ఇవ్వడానికి మళ్ళా మీకు ఇంకొక సందేహం రావచ్చు మరి ఆస్ట్రాలజీ పరంగా మాకు ప్రతిరోజు దినచ దిన ఫలితాలలోను మాస ఫలితాలలోను ఇవి కనిపించవు కదండి అనే సందేహం మీకు వచ్చి ఉంటుంది అయితే ఫలితాలు అనేవి మనకి అదృష్టము అంటే ఏంటి కంటికి కనిపించండి కానీ మన కంటికి ఎప్పుడూ కనిపించేది దురదృష్టమే కనిపిస్తుంది తప్ప ఎప్పుడో కనిపించే అంటే కనిపించకుండా కనిపించే అదృష్టాన్ని ఏ మనిషి గుర్తుపెట్టుకోడు ఇది వాస్తవం కానీ మనకి అదృష్టాలు కలిసి వస్తాయి అలాంటి కలిసి వచ్చినప్పుడు ఆ ఏముంది అనేస్తారు కానీ దురదృష్టమే మనకి కలిసి వచ్చింది అనుకోండి అంటే మనకి కనిపించింది అనుకోండి దాన్నే పట్టుకుని లాగి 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 బాధపడుతూ బాధపడుతూ ఉంటాము ఇది మనిషి సహజ గుణం అయితే ఇప్పుడు మనకి ఈ సెప్టెంబర్ లో అనగా ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు ఆరు రాసుల వాళ్ళకి బుధు బుధుడు కేతు వీళ్ళిద్దరూ కలిసి ఎతి జరుగుతూ అంటే ఈ యొక్క సంయోగంలో ఎతి జరుగుతూ మనకి విశేషమైన ఆకస్మిక ధనలాభాలు ఇంకో విషయం తెలుసా మనకి ఆకస్మిక ధనలాభాలు వస్తే ఎవ్వరు ఎవ్వరికీ చెప్పరు అదే కనుక నష్టం జరిగిందన్నా లేదంటే ఒక ఏదైనా మోసపోయామన్నా లేదంటే డబ్బు కానీ ఏది నష్టపోయినా లే దాని గురించి పదే పదే అందరికీ చెప్తారు తప్ప నాకు ఇంత మంచి జరిగింది అని చెప్పరు కానీ వాళ్ళు తెలుసుకుంటే చాలు ఎవరికి చెప్పక్కర్లేదు అయితే ఈ అంశంలో మనకి ఈ బుధ కేతు సమయంలో ఆరు రాసుల వాళ్ళకి ఆ అన్ఎక్స్పెక్టెడ్ గా అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ధన లాభము విద్యా లాభము వ్యాపార లాభము ఆ తరువాత గృహ లాభము ఇలా ఒకటి కాదు అన్ని రకాల లాభాలను తెచ్చి పెడుతున్నారు అది ఎంతవరకు సెప్టెంబర్ పదిహేను వరకు అయితే ఈ లాభాలు మరి ఆ ఎన్ ఎంత కాలం ఉంటుంది అని అనుకుంటే గనక మనకి ఆగస్టు ముప్పై ఒకటి అంటే ఈ రోజు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ యొక్క లాభాలు ఆ అదృష్టాలు జరిగే అవకాశం ఉంది బుధ కేతు సంయోగం వల్ల అయితే మరి ఏ రాసులకు ఎక్కువగా లాభాలు ఉంటాయి మరి ఏ రాసులకు కొంచెం మిశ్రమంగా ఉంటుంది అంటే గనక ముందు ఎక్స్ట్రాడినరీగా ఉండేది ఆకస్మిక లాభాలు వచ్చేది మిథున సింహ కన్య కుభ కుంభ ఆ ఈ నాలుగు రాసుల వాళ్ళకి విశేషమైన లక్షణాలతో పాటు విశేషమైన లాభాలను కూడా తెచ్చిపెడుతున్నారు అయితే కొద్దిగా సామాన్యకరమైనటువంటి అంటే మరీ ఎక్కువ అంటే ఏ వన్ అయితే ఇది ఏ అన్నమాట అందులో ఆ జెమిని లియో విర్గో అంటే ధనస్సు ఈ రాసులకు జీవన శైలిలో అంటే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్లో మార్పులు జరుగుతున్నాయి అన్నమాట అయితే మరి ఓవరాల్ గా ఈ సంయోగం వల్ల మనకి కొద్దిగా ఇబ్బంది పడే రాసులు ఏంటంటే కనుక సింహ ఉర్చిక ఈ రాసులు కొద్ది శాతము ఇబ్బంది పడతారు అయితే ఎక్కువగా ప్రయోజనాలు పొందే రాసులు అంటే వీటిని సాగ్రిగేట్ చేసి మీకు అర్థమయ్యే రీతిలో చెప్తున్నాను ధనస్సు వృిక రాసులకు ధన లాభాలు వాళ్ళ యొక్క స్థానంలో ఉద్యోగస్తులకైతే ఉద్యోగ లాభాలు ప్రయోజనాలు రాజకీయ నాయకులకైతే ఆ పదవులు ధన లాభాలు ఇవి జరుగుతాయి అయితే మరి ఈ రెండు కలయికల వల్ల దీంతో పాటు ముప్పయో తారీఖు ఆల్రెడీ అంటే ఆగస్టు ముప్పైనా అంత క్రితమే సూర్యుడు కూడా ఈ సంయోగంలో ఉన్నాడు అంటే సూర్య బోధ కేతు ఈ మూడు గ్రహాలు యాడ్ అయినప్పుడు ఆ కర్కాటక ఉర్చిక ధనస్సు రాసులకు విశేషమైన ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఇవ్వబోతున్నాడు అయితే ఇప్పుడు ఈ ఆరు రాశులు ఏమిటయ్యా అంటే ఏ పరంగా ఇస్తున్నాడు మీకు సందేహం రావచ్చు మంచి శుభ ఫలితాలు ఆకస్మిక ఫలితాలు అంటున్నారు మరి ఏ రకంగా మాకు ఫలితాలు వస్తాయి అంటే గనక ముందుగా మిథున రాశి చాలా జాగ్రత్తగా వినండి అందుకే నేను మీకు ఒక్కొక్కటి వివరంగా తెలియజేస్తున్నాను మిథున రాశి వాళ్ళకి ధనపరము చాతుర్యము అంటే వీళ్ళు ఏ రంగంలో ఉన్నా చాలా చక్కగా రాణించే అవకాశము నాయకత్వ లక్షణాలు మిథున రాశిలో వాళ్ళకి ఇస్తున్నారు ఏ రంగంలోనైనా తీసుకోండి తర్వాత సింహరాశి వాళ్లకు ధనముతో పాటు ఆధ్యాత్మిక లాభాలు దాంతో పాటు సంతోషకరమైన అంటే మీరు సాటిస్ఫై అయ్యేటటువంటి చేంజెస్ మీ లైఫ్లో కావచ్చు మీ కెరియర్ లో కావచ్చు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి తర్వాత కన్యా రాశి వాళ్ళకి చూసుకుంటే కనుక ఆర్థికంగా దే ఆర్ వెరీ స్ట్రాంగ్ ఇనఫ్ ఎంత స్ట్రాంగ్ అవుతారంటే ఈ సమయంలో అంత స్ట్రాంగ్ అవుతారు దాంతో పాటు నేతృత్వ లక్షణాలు అంటే లీడర్షిప్ క్వాలిటీసు రాజయోగాలు కలగడంతో పాటు వాళ్ళ వాళ్ళ రంగంలో వాళ్ళు ద ఐకాన్ అన్నట్టుగా ఉంటారనమాట తర్వాత కుంభరాశి వాళ్ళకి చూసుకుంటే ధనంతో పాటు అంటే ఇక్కడ మీరు గమనించాల్సిందేంటి ధనం అనేది అందరికీ కామన్ గా ఉంది ఫస్ట్ పాయింట్ రెండోది ఎక్స్ట్రాడినరీ క్వాలిటీస్ అదేంటి ఒక్కొక్కరికి మాట చాతుర్యము నేతృత్వ లక్షణాలు ఇలాగిస్తున్నాడు ఇస్తున్నాడు ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి ఏంటి ధనంతో పాటు వాళ్ళు ఏ పనైనా చాకచక్యంగా చేసుకునేటటువంటి నేర్పు ఇస్తున్నాడు మరి ఇది కూడా అదృష్టమే కదా తర్వాత ధనస్సు రాశి వాళ్ళకి వాళ్ళ ఏమిటి ఉంది ధన లాభము ఆర్థిక లాభాలతో పాటు భావ ప్రకటన అంటే వాళ్ళ యొక్క భావాన్ని ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే నిష్కర్షగా చెప్పడము తద్వారా లాభం పొందడము ఉద్యోగస్తులకైతే వాళ్ళ భావాన్ని తెలియజెప్పేటప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి కేడర్ ఇవ్వడము వాళ్ళకు సంబంధించినటువంటి లాభాలు వాళ్ళకు వస్తాయి విద్యార్థులకు సంబంధించిన కేడర్ బట్టి విద్యార్థులకు వస్తాయి రాజకీయ పరంగా చూసినట్టయితే రాజకీయ పరంగా వస్తాయి ఇక్కడ మీరు ఒకటి గమనించాలి ఏంటంటే మాకు ఆకస్మిక ధనలాభం అన్నారు మాకేం కనబట్టలేదు అని స్టూడెంట్స్ అన్నారు అనుకోండి స్టూడెంట్స్ కి ఆర్థిక లాభాలు ఎందుకు వస్తాయి రావు కదా స్టూడెంట్స్కి వచ్చే లాభాలు ఏమిటి వాళ్ళ కెరియర్ బాగుండడము పరీక్షల్లో ర్యాంకులు రావడము వాళ్ళు అనుకున్నట్టుగా స్కాలర్షిప్స్ రావడము వాళ్ళ స్థాయిలో వాళ్ళ కెరియర్కు తగ్గట్టు లాభాలు వస్తాయే కానీ ఈ ధనం వాళ్ళకెందుకు అవుతుంది అది వ్యాపారస్తులు చూస్తున్నారు అనుకోండి వ్యాపారంలో వృద్ధి వ్యాపారంలో లాభాలు వీళ్ళకి చదువులో రాదుగా అందుకే క్లియర్ గా ఉంటాను ఏంటంటే ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఆ రంగంలో లాభాలు వస్తాయి ఇప్పుడు వ్యవసాయదారులకు విశేషమైన లాభం అంటాము అంటే వాళ్ళ రంగం ఏంటి వ్యవసాయం చేయడం పంటలు దిగుబడి పెరగడము దానికి తగ్గట్టుగా ఆ రేటు పలకడము ఇది వాళ్ళకు సంబంధించిన లాభాలు ఆ వ్యవసాయ లాభాలు తీసుకొచ్చి మనకు వర్తించుకుంటే అవుతుందా అవ్వదు కదా కాబట్టి లాభము అనగానే ధనం ఒక్కటే మీ మైండ్ లో పెట్టుకోకండి ఏ రంగానికి తగ్గట్టుగా ఆ రంగము లాభాలు పొందుతారన్నమాట తర్వాత ఉచ్చిక రాశి చూసుకుంటే మళ్ళా ఎగైన్ ధనలాభము కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం కనబడుతోంది తర్వాత కర్కాటక రాశి చూసుకున్నట్టయితే ధనలాభము గౌరవము కొత్త వ్యాపారాలు శుభప్రదము తర్వాత శుభకార్యాలకు సంబంధించినటువంటి ధనము ఆకస్మికంగా రావడము ఇలాంటివన్నీ లాభాలు అంటే ఓవరాల్ గా ఈ ఆరు రాశుల వాళ్ళకి ఏం కనబడుతోంది ధనంతో పాటు వాళ్ళ వాళ్ళ కేడర్ కు సంబంధించినటువంటి లాభాలు కలుగుతున్నాయి అన్నమాట ఇది అంటే మనకి ఈ సెప్టెంబర్ పది పదిహేను వరకు ఈ యొక్క రాసుల వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు అనమాట అయితే ఇంకా మరి రాశి ఫలితాలలో చూసుకున్నట్టయితే ఒక్కొక్క రాశికి ఏ రకంగా ఉండబోతోంది అనే అంశాలను మనం చర్చించుకుందాం అయితే ఇప్పుడు మనము ఆ ఇందాక చెప్పుకున్నట్టు ఆగస్టు ముప్పై ఒకటిన బుధుడు కేతు సంయోగం చెందుతున్నారు విశేషమైన యోగం కలగబోతోంది ముప్పై తారీఖే మనకి సూర్యుడు కూడా కలిసి ఉన్నాడు ముప్పై ఒకటిన ఈ బుధుడు కేతు కలిశారు అంటే మూడు గ్రహాలు ఆగస్టు ముప్పై నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు ముందు మనము చెప్పుకున్నట్టుగా ఆరు రాసులకు విశేషమైన ఫలితాలు ఇచ్చాడు అయితే మరి మిగతా రాసులకు మిశ్రమ ఫలితాలు ఇస్తున్నారు ఏ అంశంలో ఓవరాల్ గా ఇస్తున్నారు అంటే వాళ్ళ వాళ్ళ రంగానికి తగ్గట్టు వాళ్ళకి యోగాలు కలిగిస్తున్నారు మరి అయితే మేషరాశి నుంచి ఆ మీనరాశి వరకు అందరికీ వివరంగా ఏ అంశంలో ఎవరెవరికి ఎట్లాంటివి ఇస్తున్నారు అనేది మనము ఇక్కడ పరిశీలన చేద్దాము ఎందుకంటే మీకు అనుమానం రావచ్చు మరి మాకు లాభాలు అన్నారు ఏ అంశంలో లాభాలు వస్తాయి ఏ కేటగిరీలో లాభాలు వస్తాయి ఎట్లాంటి ఫలితాలు వస్తాయి ఎక్కడ మేము జాగ్రత్తగా ఉండాలి ఎక్కడ మేము సంతోషంగా ఉండాలి అనేది రాశి ప్రకారంగా మేషం నుంచి మిగతా రాశులన్నిటికీ కూడా ప్రతిదీ వివరంగా తెలియపరుస్తాను తదుపరి రాశి వృచిక రాశి ఈ ఉచిక రాశి వాళ్ళకి ధనప్రాప్తి ఉంది విశేషమైన ధనప్రాప్తి ఉంది కానీ ఓవర్ నైట్ లో వచ్చే అవకాశం కనపడలేదు కొద్దిగా ఆలస్యం అయిన తర్వాత మీకు ధన ప్రాప్తి వచ్చే అవకాశం కనబడుతోంది వ్యాపారంలో భాగస్వాముల మధ్య అంటే మీ పార్ట్నర్స్ మధ్య అపార్థాలు చెలరేగడంతో పాటు కొంతమంది విత్డ్రా అవడం కానీ కొంతమంది అప్స్కాండ్ అంటే వేరే స్థానానికి మీకు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోవడం కానీ ఈ మధ్యలోనే డ్రాప్ అయిపోవడం కానీ ఇలాంటి డిస్టర్బెన్సెస్ కొంచెం ఎక్కువ శాతం జరిగేటట్టుగా గోచరిస్తోంది ఈ విషయంలో పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారో ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ఎంతైనా ఎంతమంది అయినా వన్ ప్లస్ డాష్ ఇంతమంది పార్ట్నర్స్ తో అపార్థాలు వచ్చే అవకాశం కనబడుతోంది ఈ ఇంతమందిని మీరు సమన్వయం ధోరణితో చక్కబెట్టుకున్నట్టయితే పర్వాలేదు లేదు ఇంతమందికి నేను ఆన్సరబుల్ కాలేను అని అనుకున్నప్పుడు ఎవరితో అయితే మీకు ఇబ్బంది వస్తుందో ఒకళ్ళు అయితే ట్రాన్స్పరెన్సీగా చెప్పుకుంటారు ఒకళ్ళు కాకుండా మరి ఎంతమంది ఉన్నప్పుడైనా మీరు కొంత విత్డ్రా అవ్వడమే మంచిది లేదు అంటే పోను ఫోను చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది పార్ట్నర్షిప్ బిజినెస్ లో ఈ విషయంలో జాగ్రత్త తీసుకుంటారో ముందడుగు వేస్తారో లేదా అంటే వాళ్ళతో కలిసి కూర్చుని మాట్లాడుకుంటారో ఇట్స్ అప్ టు యూ తర్వాత రుణ సంబంధమైన విషయాలలో జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి యాప్లు కానీ లేదా బ్యాంకులు కాని ఓ చెప్తూ ఉంటాయి మాకు మీకు రుణాలు ఇచ్చేస్తుంటాము ఏమీ కట్టక్కర్లేదు డౌన్ పేమెంట్ జీరో అసలు డౌన్ పేమెంటే వద్దు అసలు ఏది వద్దు మీరు వచ్చి మా దగ్గర రుణాలు తీసుకోండి అని అట్రాక్ట్ చేసే కంపెనీలు కానీ అట్రాక్ట్ చేసే సంస్థలు కానీ ఉంటాయి వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి ఎవ్వరు ఏ వస్తువు ఫ్రీగా ఇవ్వరు అదొకటి గుర్తు పెట్టుకోండి ప్రకృతి తప్ప ఎవ్వరూ ఫ్రీగా ఇవ్వరు అలాంటిది బ్యాంకులు కానీ లేదంటే వ్యవస్థలు కానీ సంస్థలు కానీ మనకి ఎందుకు ఆఫర్ చేస్తున్నాయి అనే ఒక్క జ్ఞానం పెట్టుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయకండి ఆ తర్వాత ఇస్తున్నాయి కదా అని చెప్పి మనమేమి అల్లుళ్ళం కాదు కొత్త మనుషులము కాదు లేదంటే గెస్టులము కాదు కాబట్టి జాగ్రత్త తీసుకునే ప్రయత్నం చేసుకోండి వాళ్ళు అట్రాక్ట్ చేస్తారు కానీ దాన్ని కొంచెం మంచిగా ఆలోచించి మన స్థాయి అంత ఉందా కూరుకుపోతామేమో మీ యొక్క దీన్ని లెక్క వేసుకోండి ఇన్కమ్ని లెక్క వేసుకొని ఆ స్థాయి ఉన్నది అంటేనే కనుక ఎన్ని యాప్ల్లోనైనా ఎన్ని కోట్లైనా రుణం తీసుకోండి లేదు అని అనుకుంటే కనుక మెహర్బానీకి పోయో లేదా ఎవరో చేస్తున్నారనో మనకి ఇస్తున్నారనో అనడానికి మనం వాళ్ళ పిల్లలము కాదు కొత్త మనుషులము కాదు కాబట్టి ఈ అంశాన్ని జాగ్రత్తగా జాగ్రత్తగా చూసుకోండి ప్రాణాలకు కూడా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయి ఈ రుణ సంబంధమైన విషయాలలో అప్రమత్తంగా ఉండండి తర్వాత ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశిలో ఉండే వారికి తీవ్రమైన అనారోగ్య సంబంధం వచ్చేటట్టుగా అంటే అనారోగ్యానికి సంబంధించి కానీ ఆపరేషన్ సంబంధించి కానీ రుగ్మతలకు కానీ ఇబ్బందికరమైన వాతావరణం ఈ పదిహేను రోజుల్లో మీకు కలగబోతుంది ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి అయితే మరి పరిహారంగా ఏం చెయ్యాలి అంటే కనుక కేతుగ్రహ శాంతి కోసము మీరు ఏదైనా గణపతి పూజ కానీ శక్తి ఉన్న వాళ్ళు హోమం కానీ చేయించుకున్నట్టయితే కొంత సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది ఈ పదిహేను రోజుల పాటు అవి చేయించుకున్నప్పటికీ ఈ పదిహేను రోజుల పాటు కేతువుకు సంబంధించి ఈ డిస్టబెన్సెస్ అన్ని కేతు వల్లే మీకు వస్తున్నాయి కాబట్టి కేతు గ్రహ సంబంధిత జపము మంత్రము ఓం కేం కేతవే నమ చాలా చిన్ని మంత్రం ఇస్తున్నాను దీన్ని మీరు నిరంతరము పఠించే ప్రయత్నం చేసుకోండి ఇంతాని కొలత లేదు ఈ పదిహేను రోజుల పాటు వీలైతే వెయ్యి ఎనిమిది సార్లు చాలా చిన్నదే కదా ఆ రీల్స్ అవి చూసే బదులు ఇతర వ్యాపకాలు చూసుకునే బదులు మీకోసం మీరు వెయ్యి ఎనిమిది సార్లు చదువుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు ఇది మీకోసం అన్నది గుర్తుపెట్టుకోండి నమస్తే అయితే సమగ్రంగా చూసినట్టయితే కనుక ఆ ఓవరాల్ గా ఏ రాశుల వాళ్ళకి శుభంగా ఉంది ఏ ఏ రాసులు వాళ్ళకి లాభంగా ఉంది ఏ ఏ రాసులు వాళ్ళకి శాంతులు చేయించుకుంటే స్థిరత్వం వస్తుంది అనేది చాలా క్లియర్గా చెప్తాను సావధానంగా వినండి ఎక్కడా స్కిప్ చేసుకోకండి నష్టమవుతుంది కదా అయితే ఆ వృషభ కర్కాటక సింహ తుల ధనస్సు కుంభము ఈ రాశుల వాళ్ళకి అత్యంత శుభప్రదమైన కాలము రాసుకోండి క్లియర్గా తర్వాత ఆర్థిక లాభాలు విశేషమైన ఆర్థిక లాభాలు ఏ అంశంలో ఉన్న వాళ్ళకైనా సరే ఆర్థిక లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది ఈ పదిహేను రోజులు మీకు గోల్డెన్ పీరియడ్ బా ఎలా చెప్పొచ్చు అంటే ఇంకా గోల్డ్ కన్నా పెద్దది ఏది ఉంటుందో అదే అన్నమాట అంత మంచి బంగారుమయమైన రోజులు ఈ పదిహేను రోజులు వృధా చేసుకోకండి ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే తర్వాత రెండో పాయింట్ ఇది ఏంటంటే మీరు జాగ్రత్త పడాల్సిన రాసులు అవసరమైతే పరిహారాలు కూడా శాంతలు జపాలు చేసుకుంటేనే తప్ప మీకు గ్రోత్ అనేది లేదు ఆ రాశులు ఏంటంటే కనుక మేషము మిథునము కన్య ఉర్చికము మకరము మీనము ఈ ఆరు రాశుల వాళ్ళు చాలా జాగ్రత్తగాను పరిహారాలు చేసుకోవడంతో పాటు ఆ ఇందాక అనుకున్నట్టుగా జాగ్రత్తగా ఉండడము స్తబ్దుగా ఊరుకోవడము సంయమనం పాటించుకోవడము ఇలాగ ఈ పదిహేను రోజులు కనుక చేసినట్టయితే కనుక కొంత సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది పరిహారాలు పాటించుకునే వాళ్ళు పరిహారాలు చేసుకోండి నమస్తే